హాయ్ అండి, ఈరోజు బీరకాయతోటి బీరకాయ బజ్జీలు ఎలా రెడీ చేసి చూపిస్తాను. చాలా టేస్టీగా చాలా ఈజీగా చేసుకోవచ్చు. అది ఎలా అని చూపిస్తాను. వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయొద్దండి. ఈవినింగ్ స్నాక్స్ కానీ పప్పుచారు కానీ పప్పు అన్నానికి కానీ ఇలా చాలా టేస్ట్గా ఉంటాయి. మీరు కానీ ట్రై చేయండి. బజ్జీలకైతే కొంచెం నేత ఈ బీరకాయలు తీసుకోవాలి, ముదిరినవి అయితే బాగుండవు, కొంచెం నేతవి అయితే బాగుంటాయి. నేనైతే ఒక అర్ధం తీసుకుంటున్నాను. ఒకటికైతే చాలా వస్తాయి బజ్జీలు. క్వాంటిటీ మనకి ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చు. నాకైతే అర్ధం సరిపోతుంది. చాలా బజ్జీలు వస్తాయి అర్ధానికైనా కానీ. నాకైతే అర్ధం తీసుకుంటున్నాను. ఇది ఎక్కువ నేతవైతే చెక్కు ఉండదు కాబట్టి అలాగే వేసుకోవచ్చు. ఇది కొంచెం పైన ఇట్లా తీసేస్తాను, చెక్కు తీయాలి, లైట్గా ఇలా తీసేయాలి. ఇదంతా ఇలా తీసేసిన తర్వాత ఇట్లా కట్ చేసుకోవాలి. ఇది ఫస్ట్ మనం బీరకాయ చేదు ఉందేమో చూసుకోవాలి. కొన్ని చేదు వస్తాయి. మనం ఇట్లా కట్ చేసేటప్పుడే టేస్ట్ చేయాలి, చేదు లేకపోతే మనం చేసినదంతా వేస్ట్ అవుతుంది. కొన్ని బీరకాయలు అయితే చేదు వస్తాయి. చాకుతో కానీ ఇట్లా అనుకోవచ్చు. ఇట్లా అనుకుంటే అంతా మొత్తం వచ్చేస్తుంది. ఇలా క్లీన్ చేసి కడిగేసుకోవాలి. ఇట్లయితే అంత బాగా కడిగేసుకున్నాను. గిన్నె తీసుకొని మనకు క్వాంటిటీ ఎంత కావాలో అంత శనగపిండి తీసుకోవాలి. నేనైతే 2 పెద్ద స్పూన్లు తీసుకున్నాను, నాకైతే సరిపోతుంది. కొంచెం చిటికెడంత సోడా పొడి, మనకు తగినంత ఉప్పు, చిటికెడంత పసుపు పొడి, కొంచెం వాము. వాము వేసుకుంటే గిన్న బాగా అరుగుదల బాగా అవుతుంది. కొంచెం వాము వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే కారం వేసుకుంటున్నాను. మనకు తగినంత కారం వేసుకోవచ్చు. ఎంత కారం తింటే గిన్న అంత కారం వేసుకోవాలి. ఇదంతా బాగా కలిపేసుకుందాము. సోడా పొడి, ఉప్పు, కారం ఇవన్నీ కలిసిపోవాలి పిండిలో. వాటర్ వేసుకొని కలుపుకుందాము.
ఇలా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటే కలుపుకోవాలి. ఇట్లా బాగా కలిపితే గిన బజ్జీలు బాగా వస్తాయి. ఇట్లా వస్తే సరిపోతుంది. ఇట్లా ఉండాలి క్వాంటిటీ, గట్టిగా ఉండరాదు, మరీ నీళ్ళగా ఉండరాదు. ఇట్లా ఉంటే సరిపోతుంది. ఇలా అయితే కలిపిన తర్వాత పక్కన పెట్టుకుందాము. దీన్ని ఇట్లా రౌండ్గా కట్ చేద్దాము. ఇట్లా రౌండ్ కట్ చేసుకోవాలి. ఇట్లా వచ్చేలా కట్ చేసుకోవాలి. మందం కట్ చేయకూడదు, పతలా కట్ చేసుకోవాలి. ఇట్లా వచ్చేలాగా సన్నగా. ఒక అర్ధము బీరకాయకి చాలా వస్తాయి బజ్జీలు. ఇలా అన్నీ ఇట్లా కట్ చేసుకోవాలి. గిన్నె తీసుకొని గిన్నెలో వేసుకోవాలి. గిన్నెలో వేసుకున్న తర్వాత కొంచెం మనకు పిండిలో వేసినాం కదా ఉప్పు, దీనికి మనకి ఎంత కావాలో అంత వేసుకోవాలి. దీనికి సరిపోయాడు ఉప్పు వేసుకోవాలి. కొంచెము మిరియాల పొడి, కొద్దిగా కారం, బీరకాయలకి సరిపోయే బాగా ఇట్లా కలుపుకోవాలి. ఉప్పు, కారము, కొంచెం మిరియాల పొడి వేసిన ఇలా కలిపేసుకొని కొంచెం ఒక 2 నిమిషాలు పక్కన పెట్టేసుకుంటే ఈ దెబ్బలకైతే ఉప్పు కారం పడుతుంది. ఇట్లా పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన ఆయిల్ పెట్టుకుందాము. కడాయి పెట్టి ఆయిల్ వేసుకున్నాను, వేడి చేస్తున్నాను ఆయిల్. దెబ్బలన్నీ ఇందులో వేసుకుందాము. ఇందులో వేసుకొని బాగా కలపాలా. కాకరకాయ కానీ ఇలా వేసుకోవచ్చు. సేదు తినే వాళ్ళకు కాకరకాయ కానీ ఇలా వేసుకోవచ్చు. ఇట్లా వస్తుంది, ఇట్లా వేసుకోవాలి. వేసుకుందాం. ఆయిల్ కాగింది. అని ఇలా వేసుకోవటం అంతే. కొంచెం స్లోగా కాల్చుకోవాలి, ఎందుకంటే బీరకాయ లోపల ఉడకాలి కదా, దానికోసమని మీడియం మంట పెట్టుకొని, లేదంటే స్లో పెట్టుకొని కాల్చుకోవచ్చు. నేనైతే స్లో మంట పెట్టి కాల్చుకుంటున్నాను. తిప్పేసుకుందాం కాలినవి.
పప్పుచారుకు కానీ పప్పుకు కానీ ఇలా బాగా నంచుకున్న దానికి భలే టేస్ట్గా ఉంటాయి. ఇలా సాయంత్రం ఈవినింగ్ స్నాక్స్ కానీ బాగుంటాయి, పిల్లలు స్కూల్ నుంచి వచ్చినాక తినేకి. ఒకసారి ట్రై చేయండి. సరే, ఇలా వస్తే సరిపోతుంది, తీసేద్దాము. చూడండి, ఇలా అయితే వస్తాయి. చాలా ఈజీగా వేసుకోవచ్చు. ఇవైతే అయిపోయినాయి, తీసేద్దాము. ఇట్లయితే రెడీ అయినవి. చూడండి, ఇలా వచ్చినాయి. చాలా టేస్ట్గా ఉన్నాయి. ఒక అర్ధం బీరకాయకి ఇన్ని వచ్చినవి. అదే ఒక బీరకాయ అయితే మొత్తం ఇంట్లో అందరి 5 మంది 6 మందికి వస్తాయి. చిన్నపిల్లలు కానీ చాలా ఇష్టంగా తింటారు. ఈవినింగ్ స్నాక్స్గా చేసి పెట్టచ్చు. వీడియో ఎలా వచ్చిందో కామెంట్స్ పెట్టండి, లైక్ అయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.